ఆకాశానికి అంటిన జూనియర్ ఎన్టీఆర్ బర్త్డే సెలబ్రేషన్స్. ప్రపంచంలోనే ఏ హీరోకి లేని గ్రేస్ ఆకాశంలో ఎన్టీఆర్ బర్త్డే వేడుకలు. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు మాత్రం చాలా చాలా ఘనంగా సెలబ్రేట్ చేశారు అభిమానులను చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అభిమానులందరూ కూడా చాలా చాలా సెలబ్రేషన్స్ని జరిపారు. ఇక చాలామంది అయితే అన్నదాన కార్యక్రమాలని కూడా నిర్వహించారు. మరికొంతమంది బ్లడ్ డొనేట్ చేశారు. ఇలా ఎవరికి తోచినట్లుగా వారు వారి అభిమానాన్ని చాటుకున్నారు. అయితే మరి ఈ నేపథ్యంలోనే man of masses junior NTR యొక్క బర్త్డే వేడుకల్ని ఇంకా ఇంకా ఘనంగా జరపాలనుకున్నటువంటి అభిమానులు హెలికాప్టర్లో పూల వర్షాల్ని కురిపించేశారు ఎన్టీఆర్పై. దీంతో ఎన్టీఆర్ యొక్క బర్త్డే వేడుకలు మాత్రం ఆకాశాన్ని అంటి అంబరాన్ని అంటుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఎన్టీఆర్ గురించి తెలిసిందే కదా, ట్రిపుల్ ఆర్ తర్వాత వరుస విజయాలతో ముందుకు సాగిపోతూ రాజమౌళి గారి సెంటిమెంట్స్ని కాస్త బ్రేక్ చేసి ఎంత విజయవంతంగా దేవరతో హిట్ కొట్టాడు. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలకు సైన్ చేస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ప్రస్తుతానికి ఆయన యొక్క బర్త్డే వేడుకన వార్ 2 టీజర్ కూడా రిలీజ్ అయిపోయింది. అది మాత్రమే కాకుండా మరొక పక్క ప్రశాంత్ నీల్ గారి యొక్క సినిమా మాత్రం షూటింగ్ పనులు శరవేగంగా జరుపుతూ ఉన్నాయి. ఈ అన్ని కూడా కలిపి ఆనందంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్పై హెలికాప్టర్తో పూల వర్షాలను కురిపించారు బర్త్డే కానుకగా.